తెలంగాణ రాష్ట్రానికి సంబంధించినటువంటి జత.
పంచాది మంచి చెట్టు పట్టుకో నీట్గా మడవక పట్టుకు నీట్గా కృష్ణ చెట్టు.
నిద్ర వస్తుంది.
ఏయ్ ఇంకొంచెం చేయి,
కదిలినప్పుడు నువ్వు ఇది అవతలకి ఇవతల కొంచెం నేను
ఆ చెట్టు కనబడుతున్నారా?
జూమ్ చేయి అన్నా. పులుసు
అన్నా చేతులు ఇట్లా
నువ్వు వెనకేసుకో, వెనకేసుకో,
ఇసుక ఎత్తే వాళ్ళు ఎవరో తెలియదు, ఆయన వచ్చి మీరు ఇసుక సంచి భర్తీ చేసుకోగలరు.
ఆడ తెగుతాడు
ఇసుక సంచి ఎత్తే వాళ్ళు మీరు తొందరగా వచ్చి ఆ ఇసుక సంచి భర్తీ చేసుకోగలరు.
వెనకే
ఇసుక సంచి ఎత్తే వాళ్ళు వచ్చి ఉంటే గాని మీరు సంచి భర్తీ చేసుకొని దాని తూకము అన్ని చేసుకోగలరు.
దిగులు స్పిన్ అది
అలాగే చందనాలు ఎత్తేవాళ్ళు కానీ, గుబ్బడి గుండు ఎత్తేవాళ్ళు కానీ, దొబ్బుల గుండు దొబ్బే వాళ్ళు కానీ తొందరగా వచ్చి మీ పేరు నమోదు చేసుకోగలరని మరీ మరీ కూర్చున్నాము.
ఏ వాందన
అంటే పాట.
ఏంది?
మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. డ్రాలో 8వ జత అయినటువంటి శ్రీ మల్లికార్జున స్వామి ఆశీస్సులతో గోపాలకృష్ణ గారు, పెద్దబెగడ గ్రామం, చిన్నంబావి మండలం, వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారు 1 నిమిషం 41 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి ఎడ్ల జత కన్నా 17 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. డ్రాలో 9వ జత హెవీ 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 కాంపిటీషన్. ఎక్కడికి వెళ్ళినా సరే మొదటి 2, 3 బహుమతుల్లో ఏదో ఒక బహుమతి సాధించడం జరుగుతుందండి. డ్రాలో 9వ జత చూడటానికి చాలా చిన్నగా ఉన్నా గట్టి ప్రదర్శన కనబరిచేటువంటి జత డ్రాలో 9వ జత. వారి యొక్క చిరునామా శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఎంవిఎస్ఆర్ బ్రదర్స్ ఎం రామసుబ్బారెడ్డి గారు, టి ఉషనాపురం గ్రామం, బేతంచెర్ల మండలం, ఫ్రమ్ నంద్యాల జిల్లా వారు మీరు సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. అన్న కొంచెం మైక్ క్లారిటీ వస్తుంది, రీసౌండ్ వస్తుంది. హెవీ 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 కాంపిటీషన్ జతలు కూడా ఉన్నాయండి. ఇది 8వ జత, 9వ జత హెవీ హెవీ కాంపిటీషన్. 9వ జతే కాదు, మరి 11వ జత, 12వ జత, 13వ జత, 14వ జత.
ఆ యొక్క 5 జతలు కూడా హెవీ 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 కాంపిటీషన్ జతలు. మరి చూద్దాం మన వావిలాల కోర్టులో ఏ బహుమతి సాధిస్తాయో.
ఓవర్ రిటర్న్ పడుతుందిగా.
ఓవర్ అవుతుంది అంతేలే. ఇంక మధ్యాహ్నం, నిన్న మధ్యాహ్నం నువ్వు ఇంటికి పోయినా పని వాడే.
స్వామి ఎలక్ట్రీషియన్ క్లారిటీ లేదంటే చూడు కొద్దిగా. ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 600 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 55 సెకండ్లలో పూర్తి చేసుకుని మూడవ స్థానానికి 53 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. గోపాలకృష్ణ గారు, పెద్దరగడ గ్రామం, చిన్నమరి మండలం, వనపర్తి జిల్లా.
అడి వరకు
అసలైనటువంటి కురుక్షేత్ర సంగ్రామం ఈ జత అయిన తర్వాత ఉందండి. మరి చూద్దాం, భారీ బహుమతి కని విని ఎరగని రీతిలో ఈ యొక్క వావిలాల గ్రామంలో ఎన్నడూ నిర్వహించలేదండి. యొక్క సీనియర్స్ విభాగానికి 80,000 రూపాయలు భారీ బహుమతిని మరి ఎవరు కైవసం చేసుకుంటారో వేచి చూద్దాం. మళ్ళా
జర్ తీద్దండి. తక్కారా నా దడ్డుకి తక్కాది అంటే సైడ్ దగ్గర ఎలా మాట్లాడవా? రాసి
సీనియర్ విభాగం అంటే ఆషామాషి కాదండి. మరి దాదాపుగా 2 టన్నుల బరువు ఉంటుందండి బండ. మరి
20 క్వింటాలు.
నాకు ఎప్పుడు ఇంత ఎయిట్ చేసుకున్నాను అసలు ఫస్ట్ టైం. అవతల ఇంత ఫ్రెష్గా లేదు. అరసలు అరసలు అవతల జనాలు ముగ్గురు.
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్న 900 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేసుకుని 6వ స్థానంలో కొనసాగుతున్నటువంటి ఎడ్ల జత కన్నా 23 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి.
ఇసుక వాళ్ళు, గుబ్బరుగుళ్ళ వాళ్ళు, దొబ్బరుగుళ్ళ వాళ్ళు, సందరాల వాళ్ళు అందరూ వచ్చి ఎంట్రీ ఫీజు రాపాలని కోరుతున్నారు. వచ్చేసేయండి, పోయే లేట్ అవుతుంది. ఎందుకు
అదేవిధంగా యొక్క సంక్రాంతి పండుగను పురస్కరించుకొని వావిలాల గ్రామంలో వెలసినటువంటి శివాంజనేయ స్వామి బ్రహ్మోత్సవాలను పురస్కరించుకొని ఏక బండలాగుడు పోటీలే కాదు, నిన్నటి వరకు కూడా ఎన్నో పోటీలు నిర్వహించడం జరిగింది. ఈ వేళ ఏక సీనియర్స్ విభాగం మరియు ఆ యొక్క కుప్పల గుళ్ళు కానివ్వండి, గుండె ఎత్తు పోటీలు కానివ్వండి, సందరాల పోటీలు కూడా నిర్వహించడం జరిగింది. ఎవరైనా బలశాలులు ఉంటే వెళ్ళి తమ పేరు నమోదు చేసుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నా.
గుబ్బరుగుళ్ళ వాళ్ళు, సందరాల వాళ్ళు, ఇసుక సంచుల వాళ్ళు, దొబ్బడిగుళ్ళ వాళ్ళు అందరూ వచ్చి ఎంట్రీ ఫీజు రాపాలని వాళ్ళు చేస్తున్నారు. ఎంతసేపు పిలిచినా కూడా వస్తలేరు. ఆ ఇసుక సంచుల వాళ్ళు, వాళ్ళు ఇసుక పోసుకున్న వాళ్ళు రాని వాళ్ళు ఎవరు రమ్మంటే రాని రారు.
ఎవరి పేరు రాపోయాలంటే మా రెండు పేర్లు రాపోయాలో మావి, మాకన్నా బహుమతులు వస్తాయి.
ఇసుక సంచుల వాళ్ళు రాకుంటే క్యాన్సిల్ చేస్తారంట చూడండి. వీళ్ళు ఇసుక సంచుల వాళ్ళు రాకుంటే క్యాన్సిల్ చేస్తారంట. మీరు రామంటే రానే వస్తలేరు అసలు.
ఇప్పుడు కోర్టులో లాగుతున్నటువంటి జత 8వ జతని శ్రీ మల్లికార్జున స్వామి ఆశీస్సులతో గోపాలకృష్ణ గారు, పెద్దదగడ గ్రామం, చిన్నంబావి మండలం, వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రం.
ఎక్కడ సూర్యుడు అవతలకి వస్తాను నేను. ఎట్లా ఉండు? ఇటు ఎండ ఇట్లా పెట్టిందనుకో ఈ లెన్స్ పోతుంది. అవు మళ్ళీ
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1200 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 36 సెకండ్లలో పూర్తి చేసుకుని 6వ స్థానంలో కొనసాగుతున్నటువంటి ఎడ్ల జత కన్నా 42 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. వచ్చే రౌండ్ 5వ రౌండ్ అండి. ఆ తదుపరి డ్రాలో 9వ జత హెవీ హెవీ కాంపిటీషన్ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఎంవీఎస్ఆర్ ఎం రామసుబ్బారెడ్డి గారు, గ్రామం టి హుస్సేనాపురం, మండలం బేతంచెర్ల, జిల్లా నంద్యాల, రాష్ట్రం సీమాంధ్ర. దయచేసి ఆ కట్టెల పైన ఎవరు పడరాదు. మీరు ఇప్పుడే అంత భారం వేస్తారంటే అవి వంగిపోతాయి. మరి అఖండ ఎత్తు వచ్చినప్పుడు ఆ కట్టెలు అడ్రస్ లేకుండా పోతాయి మళ్ళా. దయచేసి ఆ కట్టెలు ఇది ఒక్కరోజు ఉండండి, మీరు సహకరించాలి. మీరు
గుబ్బరుగుళ్ళ వాళ్ళు, ఇసుక కంచుల వాళ్ళు, సందరాల వాళ్ళు, దొబ్బడగుళ్ళ వాళ్ళు వచ్చి పేరు నమోదు చేసుకోవాలని కోరుతున్నాము. తొందర రండి, చాలా మళ్ళీ మీకే ఆలస్యమవుతుంది. మీకు తొందర వచ్చి రాపోయండి.
ఎవరు రాకుండా నా పేరు రాసుకున్నా శివశంకర్ రెడ్డిని పంచాయతీ ఏం పంచాయతీ
మొత్తం పందాలలో మీకే ఇప్పిస్తాను ఇవాళ కష్టంగా, ఖచ్చితంగా ఇప్పిస్తా.
అంతే. గోపాలకృష్ణ గారు, పెద్దదగల గ్రామం, చిన్నమాయి మండలం, వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రం.
ఓరిందిరా
బాబు ఎలా
నీళ్ళ బాటిల్
కొద్దిగా క్లారిటీ లేదండి చూడు వాయిస్ కొద్దిగా రీసౌండ్ వస్తుందంట.
నీళ్ళ బాటిల్ రా నీళ్ళరా బాటిల్ పట్టుకోవద్దు, ఒకటి బాటిల్ పట్టుకోవద్దురా. ఏ పర్స బాటిల్ పట్టుకోద్దురా.
సరే మీ అక్కలకి వేసింది, మీ అక్కలకి కానీ.
అసలు స్టక్ స్టక్ వేస్తున్నా అసలు. అన్న రైడర్ ఏ బుల్సు జూమ్ చేయదాన్ని.
మన చెల్లి పెట్టలేరా?
ఎప్ప
5వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1500 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 5 సెకండ్లలో పూర్తి చేసుకుని 6వ స్థానంలో కొనసాగుతున్నటువంటి ఎడ్ల జత కన్నా నిమిషం 28 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. డ్రాలో 9వ జత మంచి కాంపిటీషన్ లోనే కాంపిటీషన్. శ్రీ లక్ష్మీ నరసింహ స్వామి ఆశీస్సులతో ఎంవీఎస్ఆర్ బ్రదర్స్ ఎం రామసుబ్బారెడ్డి గారు, టి హుస్సేనాపురం గ్రామం, బేతంచెర్ల మండలం, ఫ్రమ్ నంద్యాల జిల్లా వారు సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
రామేశ్వరం చూసినాపురం దాని కథ అంత చూడుండే ఎట్లా
ఎర్రలు
దాని కథ కాదులే. ఉండు నాకు తాగాకు కానికి కాదు పని నాకు పట్ట ఉంది.
తీసేసి తీసేసి.
దీంతో దొరుకుతుంది దాన్ని చల్లగానే అవుతుంది కాదు బాగా అయిపోయిన తర్వాత దీన్ని లేచి ముచ్చి పడతాను దీన్ని మంచి పడతాం కదా దాన్ని. ఫస్ట్ ట్రైలే అవులే అని భూమిని మాటలు చెప్తాడే.
ఆ? వచ్చే రౌండ్ 6వ రౌండ్ అండి. సమయం ఆఖరి 5 నిమిషాలు మాత్రమే. సమయం ఆఖరి 5 నిమిషాలు మాత్రమే. శ్రీ మల్లికార్జున స్వామి ఆశీస్సులతో గోపాలకృష్ణ గారు, పెద్దబెగడ గ్రామం, చిన్నబావి మండలం, వనపర్తి జిల్లా ఎడ్ల జత చిరునామా. ఆ తదుపరి 9వ జత సిద్ధంగా ఉండాలి.
నేను కొన్ని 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 కొన్ని
Heavy heavy competition. MVSR bull brothers M Ramasubbareddy గారు, పి హుస్సేనాపురం గ్రామం, బేతంచెర్ల మండలం, ఫ్రమ్ నంద్యాల జిల్లా వారు సిద్ధంగా ఉండవలసిందిగా, సిద్ధంగా రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నామండి. ఆలస్యం చేయలేదు.
మింగదే
అక్కడే ఖాళీ కట్టుకొని కోర్టులో ప్రవేశపెట్టాల.
ఆ తదుపరి 10వ జత మహబూబ్ సుబాన్ ఆశీస్సులతో కబలి పాషా గారు, బదినేహల్లి గ్రామం, కౌతాల మండలం, ఫ్రమ్ కర్నూలు జిల్లా వారు మీరు కూడా సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఆ తదుపరి 11వ జత, 12వ జత, 13వ జత, 14వ జత, ఈ 4 జతలు కూడా హెవీ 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 కాంపిటీషన్ జతలే.
ఏంది నువ్వు దాతెట్టాడా?
వాడు ఉన్నాడు కానీ తాగుతాడు.
ఎవరు అర్థమైంది? కమిటీ తరపున వాటర్ తెప్పిన.
ఇక్కడ పోయి నీళ్ళు పోయి కొనవి ఏది
మింగదు అది, మింగదు.
మింగదా? మరి ఏం చేద్దాం మీరు? అర్ధ చూడదా పార్క్ ఇక్కడ దాని పోకి ఇట్ట పోయి ఇట్ట దీనిలో పోయి నా మూట కట్టి పెడతా దీనిలో పోయి పోయి యాది పోలే అంత
దిగిపోతాయి నీళ్ళు.
ఇసుక సంచుల వాళ్ళు, దొబ్బరాల వాళ్ళు, గుబలగుండ్ల వాళ్ళు, సందరాల వాళ్ళు వచ్చి పేరు
చాలు చాలు.
6వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి.
ఇసుక సంచుల వాళ్ళు,
1800 అడుగుల దూరాన్ని సమయం ఆఖరి 3 నిమిషాలు మాత్రమే. 1800 అడుగుల దూరాన్ని 16 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేసుకుని 6వ స్థానానికి 2 నిమిషాల 48 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి.
హలో,
వెళ్ళే రౌండ్ 7వ రౌండ్.
ఏంటిది? 8 అయితే అయిపోతుంది, 9 అయితే వస్తుంది ఇప్పుడు. 4 నిమిషాలు వస్తుంది.
అక్కడ ఏమంటా సార్ వాటర్ వచ్చేదాన్ని
ఇందులో లోటు ఇప్పించుకున్నాం.
పట్టుకో.
9వ జత మంచి కాంపిటీషన్ లోనే కాంపిటీషన్.
చల్లగా
ఎక్కడికి వెళ్ళినా సరే ఏదో ఒక బహుమతి సాధించేటువంటి జత శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఎంవిఎస్ఆర్ బ్రదర్స్ ఎం రామసుబ్బారెడ్డి గారు, టి ఉషనాపురం గ్రామం, బేతంచెర్ల మండలం, నంద్యాల జిల్లా వారు సిద్ధంగా రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
Thumbs up, Thums up.
Water bag లేపరు.
గోపాలకృష్ణ గారు, పెద్దదగడ గ్రామం, చిన్నబావి మండలం, వనపర్తి జిల్లా, తెలంగాణ సమయం ఆఖరి ఒక్క నిమిషం మాత్రమేనండి.
రెస్ట్ ఇద్దాం దానిక.
50 సెకండ్లు. కర్ర తీసుకురా బాబు.
కర్ర పెట్టినా ఏం చేస్తుంది? చల్లగా నెసలు చూడు.
కర్ర కర్ర బాబు.
40 సెకండ్లు. 30 సెకండ్లు.
కొంచెం నీళ్ళు అయిపోతుంది. ఇంకా నేను స్కోర్తో నాకు అవసరం లేదు, ఒక్కటి చెల్లికి తినవాడని అంతే.